ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు శ్రమకు తగ్గటువంటి ఫలితాలు వస్తాయి. ధనపరంగా అనుకూలంగా ఉంది. వీళ్ళు మంచి శుభవార్తను వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు వీరికి లభిస్తాయి. మేషరాశి వారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రటి వస్త్రాన్ని సమర్పించడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృషభ రాశి. వృషభ రాశికి ఈరోజు కొంచెం ఊహించని విధంగా ధనం చేతికి వస్తుంది. రాబడి పెరుగుతుంది. వ్యాపారంలో చేసేవారికి మంచి అనుకూలంగా లాభాలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. మీ యొక్క నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతోని వ్యాపారపరంగా కొన్ని అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు కుటుంబ సభ్యులతోని సంతోషంగా ఉంటారు. వృషభ రాశి వారు ఈరోజు దుర్గాయై నమః అని చెప్పి నూట ఎనిమిది సార్లు చదువుకొని ఆ అమ్మవారు దుర్గాదేవికి నమస్కరించండి. మరింత శుభయోగం పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీకైతే పూర్వము ఏవైతే ఆగిపోయినటువంటి పనులు ఉన్నాయో అవి ఈరోజు ముందుకొస్తాయి. అవి కొంచెం ముందుకు సాగడం వలన మీకు సంతోషం లభిస్తుంది. నూతన ఆలోచనలు కలుగుతాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్యన మధ్యమ స్థాయి ఫలితాలు ఈరోజు ఉంటాయి. మీకు ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఉద్యోగులకు పై అధికారుల కొంచెం ఒత్తిడి కూడా ఈరోజు కలగవచ్చును. మిథున రాశి వారు ఈరోజు శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకొని ఎవరైనా సుహాసినికి అంటే ముత్తేదకు తాంబూలాన్ని దానమివ్వండి. మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.